హాయ్ అండి. ఇప్పుడు పడుతున్న చినుకులకైతే మా ఇంట్లో ఉన్న నాలుగు మూడు చెట్ల కింద కూడా ఈ విధంగా చాలా గడ్డి వచ్చేసిందండి. దాన్ని ఈరోజు పీకేద్దామని అయితే ఇలా పారతోటి తవ్వుతూ గడ్డంతా క్లీన్ చేస్తున్నానండి. ఇలా చినుకులు పడ్డప్పుడు ఈ గడ్డిలో చాలా జాగ్రత్తగా తీయాలండి, లేకపోతే పురుగులు ఏమన్నా కుట్టేస్తుంటాయండి. చాలా జాగ్రత్తగా పీక్కోవాలండి ఈ గడ్డ అనేది. ఎలాగోలా కష్టపడి ఈ గడ్డంతా పీకేసానండి. పీకేసి ఈ గడ్డంతా చూసుకుంటే చాలా హాయిగా ఉంటుందండి. ఇది మా విజాజుల చెట్టు అండి. ఇప్పుడే మొగ్గలేయడం అయితే స్టార్ట్ అయింది. చూసారా, క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చేసిందో. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వన్ వీక్ కల్లా మళ్ళీ ఎప్పటాలో వచ్చేస్తుందండి. వీక్లీ వీక్లీ ఇలా గడ్డి తీస్తూనే ఉండాలి. Thank you for watching అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకో.